సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. ఈ రోజు వాసవి క్లబ్ సాయిగణేష్ నగర్ ఆధ్వర్యంలో శ్రీరామ నవమి సందర్భంగా స్థానిక వెంకటగిరి గేట్ వద్ద ఉన్న రామ సాయి మందిరంలో పానకం పంపిణీ, జన విజ్ఞాన వేదిక వారి సహకారంతో మజ్జిగ పంపిణీ, వేద విజ్ఞాన సమితి బొగ్గవరపు నరసింహారావు సహకారంతో హనుమాన్ చాలీసా పుస్తకాలు పంపిణీ కార్యక్రమాలు ముఖ్య అతిథిగా విచ్చేసిన వాసవి క్లబ్ ఇంటర్ నేషనల్ వైస్ ప్రెసిడెంట్ ఆర్యవైశ్య ప్రముఖులు గెల్లా కృష్ణవేణి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ ప్రెసిడెంట్ బిజ్జాల విశ్వనాథం, సెక్రటరీ డోగుపర్తి నాగేశ్వరరావు, కోశాధికారి తేలుకుంట్ల శ్రీనివాసరావు, గౌరవ అధ్యక్షులు రాయపూడి ఫణిరాజ్ కుమార్, మాజీ zone chairman, vice president Gannarapu Srinivas, vice president Revuri Mallikarjunarao, working president Chaluvadi Srinivas, region secretary Burle Pullarao, సభ్యులు చేడే కిరణ్ కుమార్, బిజ్జాల శ్రీనివాస్ పాల్గొన్నారు.
వాసవి జై వాసవి జై జై వాసవి. మరి ఈ రోజు ఇక్కడ రాముల వారి కళ్యాణం అంటే మనకు తెలుసు, సీతారాముల వారి కళ్యాణం అంటే ఎంత వైభవంగా జరుగుతుంది అన్ని చోట్ల అనేది మన భద్రాచల రామయ్య గారి దయ వల్ల ఇక్కడ అన్ని చోట్ల చేస్తుంటే, ముందు దానికన్నా ముందు మన రామయ్య రాముల వారి సీతాదేవి పెళ్లి చేసుకునే ముందుగానే మనకి ఇక్కడ పానకం గాని మజ్జిగ గాని అందరికీ భక్తులకు ఇక్కడ పంచిపెట్టడానికి మన సాయి సాయి గణేష్ నగర్ వాళ్ళు ప్రెసిడెంట్ మరి విశ్వనాథం గారు, వాళ్ళ సెక్రటరీ నాగేశ్వరరావు గారు, ట్రెజరర్ శ్రీనివాసరావు గారు, తేరుగుంట ఓంకార్ గారు, వీళ్ళందరూ కూడా టీం టీం హరినాథ్ గారు, వీళ్ళంతా ఆ ఫణిరాజు గారు, మొత్తం అందరూ టీం అంతా కూడా అన్ని ఏది చేసినా మేము ముందడుగు వేస్తాము ఇలాంటి వాటికి కూడా అని ఒక మంచి సేవా కల- సంకల్పంతో ముందడుగు వేస్తున్నారు. ఇక్కడ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ లో కూడా, ఖమ్మంలో కూడా ఈ క్లబ్ ఎన్ని రకాల ప్రోగ్రాంలు ఉంటే చెయ్యాలో, ఏదైతే ఎలిజిబుల్ అనేది చేస్తూ ఎగస్ట్రా కూడా ఇంకా ఎక్కడ ఏది ఉన్నా, ఏ పూజా కార్యక్రమాలు కానివ్వండి, ఏ సేవా కార్యక్రమాలు కానివ్వండి, ఎవరికన్నా లేని వాళ్ళకు చెప్పగానే వాళ్ళకి చేతనైనంత వాళ్ళు ఒక అడుగు వేస్తూ ఒక గ్రూప్ పెట్టుకొని చాలా మంచి ప్రోగ్రాం చేస్తున్నటువంటి ఈ క్లబ్, ఈ టీం కి రేపు జోన్ లో, రీజియన్ లో, డిస్టిక్ లో కాదు ఇంటర్నేషనల్ లో కూడా మంచి నెంబర్ వన్ అవార్డు సాధించాలని, ఎంతో ఒక పెద్ద లీడర్లు తయారయ్యి ఇంకా ఈ క్లబ్ ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాను. Thank you, thank you. Veda Vignana Samiti గారు.
ఈ రోజు ఇక్కడ వేద విజ్ఞాన సమితి వారు కూడా వాళ్ళు హనుమాన్ చాలీసా మనకి బుక్ని కూడా ఈ రోజు పూజల బుక్ను కూడా స్పాన్సర్ చేసినందుకు మనందరం కూడా చాలా హ్యాపీగా ఉంది. రండి సార్, చాలా హ్యాపీగా ఉంది. ఇంత మంచి కార్యక్రమాలు ఇలాంటి చూడండి, ఒక భగవంతుడిని మనకు అందరికీ ఇవ్వాలి అని చెప్పి ఈ రోజు ఇక్కడ ఓపెనింగ్ చేయించి మరి అందరికీ ఇస్తున్నారు. అలాంటి మంచి మనిషికి ఆ మజ్జిగ పంపిణీ కూడా వారే అంట. అలాంటి వారికి చాలా మంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మన డిస్ట్రిక్ట్ నుంచి, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీలాంటి పెద్దలు, మనసున్న దాతలు అన్నిటికీ ముందుకు రావాలని కోరుకుంటూ thank you అండి మీ అందరికీ కూడా.
జై వాసవి, జై వాసవి.
చేసినందుకు thank you. జై వాసవి.